మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ముందుకు వెళ్ళాలా, ఆగాలా, ఎస్ అనాలా, నో అనాలా అని మీరు ఎప్పుడైనా ఘర్షణ పడ్డారా? మీరు ఘర్షణలతోటి మీ మనసంతా గందరగోళంగా మారిందా? మీరు ఒక నిశ్శబ్ద యుద్ధాన్ని చేస్తున్నారా? మీ అంతరంగం అంతా ఒక యుద్ధ భూమిలాగా మారిపోతుందా? అయితే ఇటువంటి పరిస్థితి అనేది ఇది సైకలాజికల్ ప్రాబ్లం అని గమనించండి. దీన్ని అంతర్గత సంక్షోభంగా మనం చూడవచ్చు. దీన్ని ఇటువంటి స్థితిని ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ అంటాం. ఈ ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ ఎదుర్కొనే వాళ్ళు మీరు ఒక్కళ్ళే లేరు, ప్రపంచంలో మీలాగా చాలా మంది ఉన్నారు. అయితే ఈ నిశ్శబ్ద యుద్ధాలతో పోరాడే వాళ్ళందరికీ మనం వాళ్ళకి ఒక హెల్ప్ చేయబోతున్నాం. ఈ వీడియో అయిపోయేసరికి వాళ్ళకి దీని పట్ల అవగాహన కల్పించటం, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి విషయాలని నిరోధించటానికి కొంత సూచన కూడా చేయటం జరుగుతుంది. కాబట్టి వీడియోని చివరి దాకా చూడండి. అదేవిధంగా ఈ వీడియో మీరు ఎలా అనుభూతి చెందుతున్నారో కామెంట్ చేయండి. మరి కొత్త వాళ్ళకి నా పరిచయం, నా పేరు రాఘవరెడ్డి. నేను మైండ్ పవర్ అకాడమీ ఫౌండర్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా మైండ్ సెట్ కోచ్గా, Law of Attraction కోచ్గా పనిచేస్తున్నాను. మీరు కోరుకున్న ఫలితాలు మీకు రావాలంటే మీ అంతరంగం అనేది యుద్ధరంగంగా ఉంటే మీకు ఫలితాలు రావు. మీ అంతరంగంలో ప్రశాంతత ఉండాలి. అదేవిధంగా లక్ష్యాల పట్ల స్పష్టత అనేది ఉండాలి. మీరు కోరుకున్నటువంటివి సాధించటానికి మీరు ప్రయత్నం చేసేటప్పుడు మీలో ఉన్నటువంటి ఒక భాగము ముందుకు వెళ్ళాలని ఇంకొక ఆలోచన మీ ప్రయత్నాన్ని అడ్డుకునేటటువంటిది జరుగుతుంది. ఈ విధంగా జరిగేది దీనికి కారణం ఏంటంటే మీ యొక్క నమ్మకాలు అంటే బిలీఫ్స్ లేదా విలువలుకి భిన్నంగా పని ఉండటం వల్ల మీ నమ్మకాలు విలువలకు మీ యొక్క చాయిసెస్కి మీరు చేసే పని వ్యతిరేకంగా ఉండటం వల్ల అటువంటి స్థితి జరుగుతుంది. దీనికి ప్రధాన పాత్ర వహించేటటువంటి మన బ్రెయిన్లో భాగాలున్నాయి. మన బ్రెయిన్లో పరిణామ క్రమంలో మూడు భాగాలున్నాయి. ఇంతకుముందు చెప్పాం. మొట్టమొదటిది రెప్టీలియన్ బ్రెయిన్, తర్వాత మమ్మేలియన్ బ్రెయిన్, అది తర్వాత మానవుల్లో ఉండేది నియోకార్టెక్స్ అని చెప్పాం. మరి రెప్టీలియన్ బ్రెయిన్ అంటే సరీసృపాలు, పాములు లాంటి జంతువుల్లో మొట్టమొదట ఏర్పడినటువంటి బ్రెయిన్ అన్నమాట. ఇది ఓన్లీ ఫైట్, ఫ్లైట్, ఫ్రీజ్ అంటే కొన్ని ఎమోషనల్ పనులు మాత్రమే, ప్రాథమికమైనవి మాత్రమే చేస్తాయి. దీనికంటే అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి బ్రెయిన్ని మనం లింబిక్ బ్రెయిన్ అంటాం. ఈ లింబిక్ బ్రెయిన్ పిల్లలకు పాలిచ్చి పెంచే జంతువుల్లో ఉంటుంది. అదేవిధంగా మరి బాగా అభివృద్ధి చెందినటువంటి బ్రెయిన్ని నియోకార్టెక్స్ లేదా దాన్ని మనం ఏమంటామంటే ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ అంటాం, ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ అంటాం. కాబట్టి ఈ మూడింటిలో వచ్చేసి ఎమోషనల్ భాగాన్ని డామినేట్ చేసేది, కంట్రోల్ చేసేటటువంటిది లింబిక్ బ్రెయిన్. అదేవిధంగా మనలో మానవులలో మాత్రమే ఉన్నటువంటి బ్రెయిన్ నియోకార్టెక్స్, దాంట్లో ఉన్నటువంటి ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ ఇది కంట్రోల్ చేస్తుంది. మరి ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ లో ఉన్నటువంటి కెపాసిటీస్ ఏంటంటే మన బ్రెయిన్ లో ఉన్నటువంటి higher order thinking skills, higher order cognitive skills ఉంటాయి. హయ్యర్ ఆర్డర్ కాగ్నిటివ్ స్కిల్స్ అంటే thinking, problem solving, imagination, visualization, వీటికి సంబంధించినటువంటివి, ప్రాబ్లమ్ సాల్వింగ్, వీటికి సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. భవిష్యత్తును చూసేటటువంటి తత్వము ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ లో ఉంటుంది. డిజైన్స్ ని డిజైన్ చేయటము, ప్యాటర్న్స్ కనిపెట్టడం కూడా ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ లో ఉంటుంది. అదే లింబిక్ బ్రెయిన్ లో వచ్చేసి లింబిక్ బ్రెయిన్ కేవలం ఎమోషనల్ బ్యాలెన్స్ ని కాపాడటానికి ప్రయత్నం చేస్తుంది. ఎమోషనల్ బ్యాలెన్స్ అంటే ఏంటి? మన నమ్మకాలు, మన విలువలు, మనం ఇంత ముందు ఎన్నుకున్నటువంటి చాయిసెస్ ఉంటాయి కదా, వాటికి కట్టుబడి కొత్త నిర్ణయాలు ఉండేటట్టుగా లింబిక్ బ్రెయిన్ పట్టి ఉంచుతుంది. దానికి తగినటువంటి ఎమోషన్స్ ని రిలీజ్ చేస్తుంది. కాబట్టి మనం ఏదైనా కొత్త నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ కొత్త నిర్ణయం అనేది పాత నిర్ణయాల కంటే భిన్నంగా ఉంటుంది. కాబట్టి ముందుగా లింబిక్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది, అంటే ఎమోషనల్ పార్ట్ యాక్టివేట్ అవుతుంది. లేదు లేదు మనం ఇది చేయాలని మన భవిష్యత్తును చూస్తాం, ఇగో ఇది చేయాలి, ఈ విధంగా ఇలా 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 మన ప్లాన్ ఉంటుంది అనేది అడ్వాన్స్డ్ హ్యూమన్ బ్రెయిన్ అంటే ప్రీఫ్రంటల్ కార్టెక్స్ చెబుతుంది. ఈ రెండింటి మధ్యన ఘర్షణ వస్తుంది. లేదు ఇది కరెక్ట్ అంటే ఇది కరెక్ట్ అని ఘర్షణ వస్తుంది. ఈ ఘర్షణని మనం ఏమంటున్నాం? అంతర్గత ఘర్షణ అంటాం, ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ అంటాం. ఈ ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ వల్ల మరి మన శరీరంలో కొంత ఇబ్బందులు వస్తాయి. అవి శరీర ఫిజియలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎమోషనల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ స్థితిని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఫిజియలాజికల్ అంటే మన శరీర ధర్మంలో వచ్చేటటువంటి మార్పులు ఏంటంటే మొట్టమొదటిగా హెడేక్ వస్తుంది, తర్వాత మజిల్ టెన్షన్స్ వస్తాయి, అలసట వస్తుంది, నిద్రలో డిస్టర్బెన్స్ వస్తుంది, సరిగా నిద్ర పట్టదు, అన్నం జీర్ణం కాదు, జీర్ణ క్రియకు సంబంధించిన ఇష్యూలు వస్తాయి. అదేవిధంగా ఇమ్యూన్ సిస్టమ్ డౌన్ అవుతుంది. ఈ విధంగా చాలా రకాలైనటువంటి మన శరీరంలో జీవక్రియలు జరగకుండా అడ్డుకునేటటువంటి ప్రాసెస్ కొన్ని జరుగుతాయి. దీనికి కారణం ఏంటంటే మనలో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి సంక్షోభం, ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్. కాబట్టి ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ కారణమైన psychological కారణాలు కూడా తెలుసుకుందాం. మరి సైకలాజికల్ కారణాలలో మనం గమనించినట్టయితే మనం నిర్ణయాలు తీసుకోవటం అనేది ఆగిపోతుంది, చచ్చిపడిపోతుంది. అంటే ఇది ఎస్ అనాలా, ఇది ఎస్ అనాలా, ఎస్ అనాలా, నో అనాలా అనే దాంట్లో ఏది డెసిషన్ తీసుకోకుండా ఆగిపోతుంది. దాన్ని ఏమంటాం, ఘర్షణ మాత్రం మిగిలిపోతుంది. ఆ ఘర్షణ వల్ల ఏమవుతుంది, మనం పనులు వాయిదా వేస్తాం, మనకు డ్యామేజ్ అయ్యేటటువంటి పనులను చేస్తాం, మనకు హాని కలిగించే పనులను చేస్తాం. అదేవిధంగా మనలో ఆందోళన పెరుగుతుంది. అదేవిధంగా మనలో పెరుగుదల అనేది దాదాపు కుంటిపడిపోతుంది. అదనంగా ఓవర్ థింకింగ్, ఇట్లయితే ఎట్లుంటుంది, అట్లయితే ఎట్లుంటుందని ఓన్లీ ఆలోచనలే ఎక్కువగా చేస్తూ ఉంటాం. ఎక్కువ అంటే మితిమీరిన ఆలోచనలు చేస్తూ ఉంటాం, దాన్ని ఓవర్ థింకింగ్ అంటాం. ఈ ఓవర్ థింకింగ్ వల్ల కూడా మన శరీరం అనేది దెబ్బతింటుంది. ఇక ఎమోషనల్గా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటి, నిర్ణయాలు ఏది తీసుకోకపోవటం వల్ల ఫ్రస్ట్రేషన్ వస్తుంది, నిస్సహాయత వస్తుంది, దాన్ని ఏమంటామంటే చికాకు వస్తుంది. అయ్యో మనం డెసిషన్ తీసుకోలేకపోయినాం, మనం ప్రోగ్రెస్ ఏమి ముందుకు వెళ్ళలేకపోతున్నాం అనే అపరాధ భావన వస్తుంది, విచారం కలుగుతుంది, అసంతృప్తి కలుగుతుంది, మన మీద మనకు అసంతృప్తి కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా అంతర్గత పోరాటాలు అనేవి మనలో జరుగుతూ ఉంటాయి. ఈ అంతర్గత పోరాటాలని మనం అదుపు చేయటానికి మీకు ఒక టిప్ చెబుతాను. మీకు ఈ టిప్ అనేది మీకు ఉపయోగపడుతుంది. మరి ఇప్పటిదాకా వీడియో చూస్తున్నారు కదా, మీకు నచ్చింది కదా, కాబట్టి వీడియోని టిప్ చెప్పడానికి ముందుగా వీడియోని లైక్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కోరుకున్న జీవితంలో సాధించాలంటే, Law of Attraction పనిచేయాలంటే మీరు ప్రశాంతంగా ఉండాలి, మీ గోల్స్ స్పష్టత ఉండాలి, మీరు మరి ఎక్కువ క్రమశిక్షణ కలిగి ఉండాలి, నెగిటివ్ విషయాలు అసలు ఉండొద్దు. కాబట్టి వీటిని జయించాలి. దీనికోసం నేను చెప్పేటటువంటి ఈ టిప్ని మరి జాగ్రత్తగా వినండి, ప్రాక్టీస్ చేయండి. మీరు రెండు కుర్చీలు తీసుకోండి. రెండు కుర్చీలు తీసుకొని ఒక కుర్చీకి ఒక కుర్చీ ఎదురెదురుగా పెట్టండి. ఒక కుర్చీలో వచ్చేసి ఆలోచన, మొదటి ఆలోచన, రెండవ కుర్చీలో రెండో ఆలోచన ఉన్న వ్యక్తి మీరే కూర్చున్నట్టుగా ఊహించండి. మీరే రెండు భాగాలుగా విడిపోతున్నట్టుగా, రెండు కుర్చీలలో కూర్చుంటున్నట్టుగా ఊహించండి. మీరు ముందుగా ఒక వాయిస్ చెప్పండి, ఎమోషనల్ వాయిస్ ముందుగా చెప్పండి. ఎందుకంటే ఎమోషనల్ వాయిస్ స్పీడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎమోషనల్ వాయిస్ చెప్పేదాన్ని మీరు లాజికల్ థింకింగ్ చేసే మీలో ఉన్న భాగము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, వినండి. తర్వాత లాజికల్ పార్ట్ చెప్పేటటువంటి దాన్ని ఎమోషనల్ పార్ట్ కుర్చీలో కూర్చున్న వాళ్ళు వింటున్నట్టుగా ఊహించండి. మీరే రెండు వైపులా ఉంటున్నట్టుగా, రెండు కుర్చీలలో కూర్చుంటున్నట్టుగా, డబల్ యాక్షన్ చేస్తున్నట్టుగా, డబల్ డైలాగ్స్ మీరే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెబుతున్నట్టుగా మీరు ఆ విధంగా చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీలో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి ఘర్షణ బయటికి వ్యక్తం అవుతుంది. దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటనేది మొదటి కుర్చీ వాళ్ళు, రెండో కుర్చీ వాళ్ళు ఇద్దరూ చెబుతారు. అదేవిధంగా మొదటి కుర్చీలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంది, రెండో కుర్చీలో ఉన్న ప్రాబ్లం ఏంటి, మీరు సాధించబోయేది ఏంటి అని మీరు వివరంగా మీ యొక్క ఇంకొక ఎదురుగా ఉన్న వ్యక్తికి వివరించండి. మీరు ఇంతకుముందు తీసుకున్నటువంటి డెసిషన్స్, ఇంతకుముందు తీసుకున్న మీరు ఇంతకుముందు ఎన్నుకున్నటువంటి వాల్యూస్, బిలీఫ్స్ వాటన్నిటిని హానర్ చేస్తున్నాం అని చెప్పండి. కానీ ఈ ప్రత్యేక పరిస్థితిలో మనం ఇది చేయాలి, ఇది చేసినట్టయితే ఈ అవకాశాలు ఉంటాయి, మనం ముందుకు వెళ్ళాలి, మన బిలీఫ్స్ కానీ వాల్యూస్ కానీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, మనం మార్చుకోవచ్చు. Beliefs, values, mind set అనేది పర్మనెంట్ కాదు, కాంక్రీట్ కాదు అని మీ higher order logical thinking, emotional పార్ట్కి ఎడ్యుకేట్ చేయండి. ఆ విధంగా ఎడ్యుకేట్ చేయటం వల్ల మీలో ఉన్నటువంటి ఘర్షణని మీ అంతటా మీరు తగ్గించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి వీడియో మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోని మీరు చూసిన తర్వాత మీరు సమస్యల మధ్యన నలిగిపోతున్నట్లు భావించి విసిగిపోయి ఉన్నట్లయితే ఈ టెక్నిక్ మీకు ఉపయోగపడ్డట్లయితే ఇటువంటి టెక్నిక్స్ ఇంకా కావాలి, మీలో ఉన్న అన్ని నెగిటివ్ విషయాలు కూడా మీరు తొలగించుకోవాలి, జీవితంలో అద్భుతమైనటువంటి విజయాలు సాధించాలనుకుంటే నేను కండక్ట్ చేయబోయేటువంటి ఫ్రీ వెబినార్కి అటెండ్ కాండి. డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అక్కడ జాయిన్ కండి. నేను డేటు, టైము వివరాలు, జూమ్ లింకు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. అదేవిధంగా మీరు గమనించండి, గుర్తుంచుకోండి ఇంకొకసారి, మీ అంతర్గత ప్రపంచం యుద్ధభూమిగా ఉండాల్సిన అవసరం లేదు. అది ఒక శక్తివంతమైనటువంటి మానసిక వనరుల కేంద్రంగా ఉండవచ్చు. ఆ విధంగా మీ మనసు మానసిక వనరులు, అపారమైనటువంటి మానసిక వనరులు మీరు వినియోగించుకోవటానికి, మీకు అందుబాటులో ఉండటానికి, ఒక వనరుగా, రిసోర్స్గా ఉండటానికి ఈ రోజే మొట్టమొదటి స్టెప్ తీసుకోండి. ఈ రోజే మీరు నా ఫ్రీ వెబినార్లో జాయిన్ కాండి, జీవితాన్ని జయించండి. మరి మనం మరలా ఫ్రీ వెబినార్లో కలుసుకుందాం. Thank you for watching.